ఇది గుమ్మలక్ష్మీపురం ముఖద్వారం.
ఫ్రెండ్స్, గుమ్మలక్ష్మీపురం దగ్గర ఎత్తైన కొండ మీద సాయిబాబా గుడి, ఆంజనేయ స్వామి గుడి విగ్రహం, చాలా ఎత్తైన విగ్రహం కూడా ఉంది.
చూడండి ఫ్రెండ్స్.
అలాగే సీతాదేవి, శ్రీరాముడు ఒక గుడి కూడా ఉంది. ఆ గుడి మీకు చూపించాలనే ఉద్దేశంతో నేనైతే ఈరోజు గుమ్మలక్ష్మీపురంకి వచ్చాను. చూడండి, నేనైతే అలాగే వెళ్తున్నాను, గుడి వద్దకు వెళ్తున్నాను. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు అంతా చూపిస్తాను గుడి మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, మేమైతే మెట్ల దగ్గరకు వచ్చాము. చూడండి, ఆ మెట్ల గుండానే మనం ఆ గుడి వద్దకు వెళ్ళాలన్నమాట. అలా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఈ గుడి నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చూడడానికి చిన్నదైనప్పుడు కూడాను చాలా బాగుంది. అది ఎత్తైన కొండ మీద ఉండడం, అలా కొండ కొండ మీద నుంచి కూడా వ్యూ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద యాత్ర కూడా అవుతుంది. చాలామంది జనాలు కూడా వస్తున్నారు. ప్రస్తుతానికైతే కొద్దిమందే వస్తూ వెళ్తూ ఉంటారు. మరి ఖచ్చితంగా యాత్ర అయ్యేటప్పుడు కూడా నేను ఈ వీడియో చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా పెట్టారు. అది కొండ మధ్యలోనే ఉంది. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. అలా చూస్తూ ఉండండి. నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను. వెంకటేశ్వర స్వామి చిన్న విగ్రహం పెట్టారు, చాలా బాగుంది. చూసారు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. నాకైతే నచ్చింది. ఆ చుట్టుపక్కల పచ్చదనం, ఆ పచ్చదనం మధ్యలోనే తల ఉండడం చూడండి. ఆ తల అయితే ఎంత బాగుందో వెంకటేశ్వర స్వామి దగ్గర నుండి చూస్తే మాత్రం ఫ్రెండ్స్, నిజంగా ఆ దేవుడు పక్కన ఉన్నట్టు మనకు అనిపిస్తుంటుంది అన్నమాట. మనమైతే చూడండి గుడి వద్దకు వచ్చాము, ఆ కొండపైకి వచ్చాను. చూడండి గుడి ఎంత బాగుందో. అలా చూస్తున్న ఫ్రెండ్స్, సాయిబాబా గుడి ఇది. పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. విగ్రహం పక్కనే సీతాదేవి, శ్రీరాముడి యొక్క విగ్రహం కూడా ఉంది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూడండి, అలా చూడండి. ఇది పైకి వెళ్ళేసరికి అయితే పచ్చదనం భలేగా ఉంది. కాకపోతే ప్రస్తుతానికి ఇక్కడికి భక్తులు ఎవరు రావట్లేదు.
యాత్ర అయినప్పుడు మాత్రం చాలామంది వస్తారట. కొద్ది కొద్ది మంది వస్తుంటారు భక్తులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఊగడానికి ఒక ఊయల ఉంది ఫ్రెండ్స్. ఈ గుడి దగ్గర ఆ ఊయల ఉంది కదా, ఆ ఊయల చూడండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఊగడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆ ఊయల మధ్య నుంచి చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎలా కనబడుతుందంటే అటు కొండలు ఇటు కొండలు, మధ్యన పొలాలు, బాబా భలేగా ఉంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కాసేపు అలాగా ఊగాను నేను. ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. నేను ఖచ్చితంగా ఈ గుడి మొత్తం చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇదిగో చూడండి, ప్రకృతి మధ్యలో ఏది ఉన్నప్పటికి కూడా అందంగానే ఉంటుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా ప్రకృతి ఆ అందాన్ని ఇస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి, కాలు కడుక్కోవడానికి, మొహం కడుక్కోవడానికి వాటర్ అయితే ఉంది. అంటే గుడిలో వెళ్ళేటప్పుడు కాలు కడుక్కోవడం మన సాంప్రదాయం కాబట్టి. ఫ్రెండ్స్ సాయిబాబా గుడి అయితే చూపించాను, ఇప్పుడు ఆంజనేయ గుడి చూపిస్తాను. అలా చూడండి, మేమైతే ఇలా కాలు కడుక్కొని గుడిలోకి అయితే వెళ్తాం. ఇక్కడ మరి శ్రీరాములు వారు, సీతమ్మదేవి గుడి కూడా ఉంది చూడండి. ఆ పక్కనే ఆంజనేయుడు. అది మీకు తెలియదు ఏముంది, శ్రీరాముడు సీతమ్మదేవి ఎక్కడ ఉంటే ఆంజనేయుడు అక్కడ ఉంటాడని అందరికీ తెలుసు. ఈ పక్కనే పెద్ద
ఫ్రెండ్స్, గుడిలో ఉన్నటువంటి విగ్రహం చూపిద్దామంటే తాళాలు వేసి ఉన్నాయి, ఇంకా పూజ రాలేదనమాట. అందుకోసం మేమైతే చూడండి మొత్తం బయటే చూపిస్తున్నాను. అయితే ఆంజనేయ విగ్రహం దగ్గరికి వెళ్తున్నాం చూడండి, ఎంత బాగుందో ఎంత పొడవుగా ఉందో మొత్తం చూపిస్తాను. నిజంగా చాలా పొడవుగా ఉంది. ఇక్కడ యాత్ర అయ్యేటప్పుడు ఈ తుప్పలు గట్రా దొంగలు గట్రా ఏమో ఉండవు, శుభ్రం చేస్తారు. అయితే ప్రస్తుతానికైతే కొద్దిమంది భక్తులు వస్తున్నారు. చాలా బాగుంటుంది. వీడియోలో మీకు అంత బాగుండకపోవచ్చేమో కానీ మరి అక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం చూపిస్తాను, అలా చూస్తూ ఉండండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ విగ్రహం చూడండి. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం. జై హనుమాన్, జై హనుమాన్. చూసారా ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది. మరి మీకు నచ్చిందా లేదా, ఎలా ఉంది వీడియో కామెంట్ రూపంగా తెలియజేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే నచ్చిందని, నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఇంకా సజెస్ట్ చేసినా తప్పులేదు, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. నేనైతే మొత్తం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఆకాశం తాకినట్టే ఉంది ఆ విగ్రహం. అవునా ఫ్రెండ్స్, చాలా బాగుంది. మరి నేనైతే మొత్తం చూపించే ప్రయత్నం చేశాను అనుకుంటున్నాను. మరి ఆ మీద నుండి వ్యూ అయితే చూడండి ఎలా కనబడుతుంది ఆ విగ్రహం నుండి. అదే గుమ్మలక్ష్మీపురం అనమాట. ఆ కింద ఉంది గుమ్మలక్ష్మీపురం. మరి ఇది గుమ్మలక్ష్మీపురం మన్యం జిల్లాలో ఉంది. ఖచ్చితంగా జాతర అయ్యేటప్పుడు మాత్రం నేనైతే వీడియో చేసి పెడతాను. అయితే మా ఇతగాడు మా అబ్బాయి నాతో పాటు వస్తూ ఉంటాడనమాట. ప్రతి వీడియోలో హెల్ప్ చేస్తూ ఉంటాడు. Okay friends, bye bye. Friends, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరి నన్ను సపోర్ట్ చేసినట్టయితే ఇలాంటి ఎన్నో వీడియోలు, ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మీ ముందు ఉంచుతాను ఖచ్చితంగా. Okay friends, thank you, thank you, thank you for watching.